Hi friends, welcome to our channel. Chakradhar తన కూతురు పల్లవి ఇద్దరు కూడా కలిసి ప్రణతి జీవితాన్ని ఎంతలా నాశనం చేశారో, అవని జీవితాన్ని ఎలా నవ్వులు పాలు చేశారో మొత్తం అన్ని నిజాలు తెలుసుకున్న తర్వాత రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు. మరి ఇంట్లో ఉన్న తన చిన్న కోడలే వెన్నుపోటు పొడుస్తుందని తెలుసుకున్న తర్వాత ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఈసారి పల్లవి పరిస్థితి ఏంటి తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మొత్తానికి అయితే అవని ప్రణతి టెంపుల్కైతే వెళ్తారు కదా, అదే గుడిలో తన కన్న కూతురు జీవితం నాశనమైపోయిందని ఎంతగానో దేవుణ్ణి వేడుకుంటూ బాధపడుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అక్కడ కలిసిన తర్వాత నువ్వేమో అవని మంచిదని చెప్తున్నావు, ఆ ప్రశాంత్ ఏమో అవని మీద చెప్తున్నాడు, ఎవరి మాటలు నమ్మాలి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అనగానే వాడు మోసకారుడు నాన్న, నా ఫ్రెండ్స్ మిగతా వాళ్ళు ఇద్దరు నాకు ఫోన్ చేశారు, వాళ్ళని కూడా సేమ్ ఇలానే మోసం చేశాడని తెలిసింది అని చెప్పేసి అనగానే అవునా అమ్మా, అలాంటి వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదలకూడదు, వాడు ఎక్కడుంటాడో పద వెళ్దాం అని చెప్పేసి ఇక అవనిని కూడా తీసుకొని ముగ్గురు కూడా కారులో ప్రశాంత్ ఇంటి దగ్గరకైతే వెళ్తారు కదా. వాళ్ళు ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళేసరికి ఇంకొక తండ్రి కూతుళ్ళు అయితే ప్రశాంత్ ఎప్పుడొస్తాడండి, నా కూతురు జీవితాన్ని నాశనం చేశాడు, పెళ్లి చేసుకుంటానని నా కూతుర్ని పెళ్లి కాకుండానే తల్లిని చేశాడు వాడు అని చెప్పేసి ఒక తండ్రి ఆవేదన పడిపోతూ ఉంటాడు. ఇదంతా చూసిన తర్వాత ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్కి మ్యాటర్ అంతా అర్థమైపోతుంది. ఇలానేనండి, ఇక పిల్లల్ని తీసుకొని ఎంతోమంది తల్లిదండ్రులు మా ఇంటికి వస్తున్నారు, ప్రశాంత్ ఎక్కడా అని అడుగుతున్నారు, అందుకని వాడిని ఇమీడియట్గా ఇల్లు ఖాళీ చేపించేసి పంపించేశాము అని చెప్పేసి చెప్పడంతో అలాంటి దుర్మార్గుణ్ణి మీరు పోలీసులకు అప్పచెప్పాలి కానీ ఇల్లు ఖాళీ చేపించేస్తుండడం ఏంటి అని చెప్పేసి అవని కూడా నిలదీస్తుంది కదా. ఇక వెంటనే అలాంటి వాళ్ళకు పోలీసులు మాకు తిడతారు కదా, అలాంటి వాళ్ళకి ఎందుకు రెంట్కి ఇచ్చారు అని చెప్పేసి అందుకోసం ఇదంతా చేశామమ్మా, నన్ను ఇంకా బయటకు లాగొద్దు అని చెప్పేసి అతనైతే వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికి చూసారా నాన్న, వాడు నాలాంటి అమాయకులైన ఆడపిల్లల జీవితాన్ని ఎంతమందిని నాశనం చేశాడో అని అనగానే అవునమ్మా, కానీ ఇదంతా కూడా పల్లవి మనం ఆడుతున్న నాటకం అని చెప్తుంది. మీ అత్తయ్య పార్వతి కూడా నమ్మదమ్మా అవని, కానీ వాడు బయటపడ్డ రోజు నీ మంచితనం ఏంటో ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, నువ్వేమీ బాధపడద్దమ్మా అవని అని అనగానే చాలు మావయ్య గారు చాలు, మీరైనా నన్ను అర్థం చేసుకున్నారు, ఈ ఒక్కటి నాకు చాలు, ఈ మీరు ఎలా అయితే అర్థం చేసుకున్నారో నా కుటుంబం అంతా కూడా త్వరలో నన్ను అర్థం చేసుకుంటుందని నాకు ఇప్పుడు పూర్తి నమ్మకం వచ్చేసింది అని చెప్పేసి అనగానే సరేనమ్మా అవని, ప్రణతి నీ దగ్గర ఉంటే జాగ్రత్తగా ఆనందంగా ఉంటుంది, వస్తాను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ ఇంటికి అవని వాళ్ళేమో ఇంటికి వచ్చేస్తారు. ఆ తర్వాత ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అవని స్కూలుకైతే ఈరోజు ఆరాధ్యకు ఇష్టమైన కర్రీస్ చేశాను, నా చేతులతో నేనే తినిపిస్తాను అని చెప్పేసి స్కూలుకైతే వెళ్తుంది అవని. స్కూల్లో ఉదయాన్నే ఆరాధ్యను చూసుకుంటూ ఉంటున్న అవనికి ఆరాధ్య కనిపించకపోదు. ఇదేంటిది ఆరాధ్య కనిపించలేదు, ఎందుకని ఈరోజు స్కూల్కి రాలేదు అని చెప్పేసి టీచర్ని అయితే కలుస్తుంది. ఇక వెంటనే ఆ టీచర్ గారు ఆరాధ్యకు ఇక ఎర్లీ మార్నింగే వాళ్ళ నాన్నగారు వచ్చి టీసీ తీసుకొని వెళ్ళిపోయారు, వేరే స్కూల్లో జాయిన్ చేశారు అని చెప్పటంతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సరే అయితే నేను ఈరోజు లీవ్ తీసుకుంటున్నాను, ఆ విషయం చెప్దామని మీ దగ్గరికి వచ్చాను అని చెప్పేసి అవని స్కూల్లో లీవ్ తీసుకొని ఇక వెంటనే తిన్నగా అత్తాళ్ళ ఇంట్లో అయితే అడుగు పెట్టేస్తుంది. ఏవండి ఏవండి ఎక్కడున్నారండి మీరు అని చెప్పేసి అరుస్తూ ఉండంగా ఇక పార్వతి, పల్లవి, ఇంట్లో ఉన్న అక్షయ్ అందరూ కూడా హాల్లోకైతే వచ్చేస్తారు. ఇక వెంటనే అవని, ఏవండి ఇప్పుడు ఆరాధ్యకు ఆ స్కూల్లో ఏమైందని చెప్పేసి మీరు నాకు తెలియకోకుండా ఆ ఇక ఆరాధ్యను స్కూల్ మాన్పించేసి వేరే స్కూల్లో జాయిన్ చేస్తున్నారు, ఇది అసలు మీరు ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారండి అని చెప్పేసి అనగానే, చూడు నీలాంటి వాళ్ళ నీడ నా కూతురు మీద పడకూడదు, నీలాంటి వాళ్ళ చదువు కూడా నా కూతురు మీద పడకూడదు, అందుకోసమే నా కూతుర్ని నేను స్కూల్ చేంజ్ చేసేసాను, అయినా స్కూల్ చేంజ్ చేస్తే నీకు చెప్పవలసిన అవసరం నాకేంటి అని అనగానే, ఆరాధ్య భవిష్యత్ మీద ఎంత హక్కు మీకుందో తల్లిగా సమానంగా నాకు అంత హక్కే ఉంది, అయినా నా కూతుర్ని నా నుంచి దూరం చేయటం కోసం ఇలాంటి చీప్ ట్రిక్స్ మీరు ప్లాన్ చేస్తారా? నా కూతురు కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, నిజం చెప్పాలంటే నా కూతురికి నా మీద నాకే హక్కు ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అవని కూతురు గురించి ఎంతగానో ఆవేదన పడుతూ ఇంట్లో అందరి దగ్గర డిస్కషన్ చేస్తూనే ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న తర్వాత పార్వతి, ఏం మాట్లాడుతున్నావు, నీలాంటి తల్లి ఆ పాపకు అవసరం లేదు, నీలాంటి తల్లి పెంపకం అస్సలు అవసరం లేదు, అందుకోసమే నీకు దూరంగా మా ఆరాధ్యను మేము పెంచాలనుకుంటున్నాం అని చెప్పేసి పార్వతి కూడా గట్టిగానే సమాధానం చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నా కూతురి నాకు కనబడుకోకుండా నాతో మాట్లాడుకోకుండా స్కూల్ కూడా చేంజ్ చేసేస్తే నేను ఊరుకుంటాననుకుంటున్నారా? ఆరాధ్య తల్లి దగ్గరే ఉండాలి అన్న నియమం కూడా ఉంటుంది, ఆరాధ్యను నాతో పాటు నేను తీసుకొని వెళ్ళిపోతాను, అసలు అప్పుడేం చేస్తారు మీరు అని చెప్పేసి అవని అడగంగానే అప్పుడు ఒకే ఒక మాట అంటాడు అక్షయ్, నువ్వు ఎంత దూరం వెళ్తావో నాకు తెలీదు, కానీ అవనిని నీకు దూరం చేయటం, ఇక ఆరాధ్యను నీకు దూరం చేయటం కోసం అవని గుర్తు పెట్టుకో, నేను కోర్టుకు వెళ్ళి నీకు డైవర్స్ నోటీస్ కూడా పంపించగలను, నీకు పూర్తిగా విడాకులు ఇచ్చేశాను అనుకో, కోర్టు వారు ఆరాధ్యను నాకే సొంతం అంటారు. అదెందుకు అనుకుంటున్నావా? ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నువ్వు ఎలాంటి క్యారెక్టరో చెప్తారు. ఇక ఇంట్లో ఉన్న మా అమ్మ ప్రాణాలే తీయాలనుకున్నావు, నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయాలని చూసావు. అలాంటప్పుడు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సాక్ష్యాల ద్వారా కూతురైనప్పటికీ కూడా నీలాంటి పెంపకంలో పెరగకూడదు అని కోర్టు వారు కూడా నీ ముఖం మీద చీకొట్టి ఆరాధ్య మీద నీ నీడ కూడా పడటానికి వీలు లేదు అని తీర్పు ఇచ్చేస్తారు. అప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు. ఇక ఇంతకాలం పోనీలే అని ఊరుకున్నాను. ఇప్పుడు ఏకంగా ఆరాధ్య నా కూతురు, నా ఇంటికి నేను తీసుకుని వెళ్ళిపోతాను, అడ్డు జరగండి అని మా మీదకే వస్తావా? నీకు ఇదే కరెక్ట్. నేను చెప్పినట్టే నీకు చేసి చూపిస్తాను. నువ్వు ఇంటికి వెళ్ళేసరికి కోర్టు నోటీసులు వస్తాయి అని చెప్పేసి అనగానే ఆ మాటలకు రాజేంద్ర ప్రసాద్ ఎరా అక్షయ్ అని అంటూ ఉంటే, ఏమంటారు నాన్న, నేనేమీ తప్పుగా మాట్లాడలేదు అని చెప్పేసి అనగానే, చూడు ఒక్కొక్కసారి తప్పు చేయని క్షణంలో కూడా నిందలు పడాల్సి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆరాధ్య నీకు ఎంత ప్రేమ చూపిస్తుందో తల్లి మీద కూడా అంతే ప్రేమ చూపిస్తుంది. స్కూల్ చేంజ్ చేసేస్తే తన స్టడీ ఎంత డిస్టర్బెన్స్ అవుతుంది. ఈ వయసులో ఆ చిన్నారికి ఇన్ని కష్టాలు అవసరమా? అంతెందుకురా, మీ అమ్మ నిన్ను కనిందా లేకపోతే మోసిందా? కానీ మీ అమ్మ అంటే నీకు ప్రాణం. మీ అమ్మ మాట మీద జవదాటవు. కనకుండానే పెంచిన తల్లి మీద నీకు ఇంత ప్రేమ ఉంది. పార్వతీకి నీ మీద అంతే ప్రేమ ఉంది. అలాంటప్పుడు అవని ఆరాధ్యను 9 నెలలు మోసిందిరా. పురిటి నొప్పులతోటి ఎంతో బాధపడి ఒక బిడ్డను ఈ ప్రపంచంలోకి తీసుకొని వచ్చింది. అవనీకి తన కూతురు మీద ఎందుకు అధికారం ఉండదో ఇప్పుడు నువ్వు చెప్పు. ఏం పార్వతి, ఇప్పుడు నీ నోట్లోంచి మాటలు రావటం లేదేంటి? చూడు, అవనిని నువ్వు అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ అవని గురించి తప్పుగా మాట్లాడినా విడాకులు ఇస్తానని అన్నా నేను ఊరుకోను. అమ్మా అవని, నువ్వేమీ బాధపడద్దు, మళ్ళీ ఆ స్కూల్లోకి ఆరాధ్య వస్తుంది, నేను చెప్తున్నాను అని చెప్పేసి అనగానే, అలాగే మామయ్య గారు, మీ మాట మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు నేను ఏమీ మాట్లాడుకోకుండా మౌనంగా వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా ఛా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నా వైపే ఉన్నారు, మావయ్య గారే మెల్లగా మారిపోతున్నారు, ఈ ముసలోణ్ణి కూడా నా వైపుకు తిప్పించేసుకోవాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా పల్లవికైతే ఫోన్ కాల్ అయితే వస్తుంది. పల్లవికి ఫోన్ కాల్ రావటంతో బయలుదేరుతుంది. బయలుదేరిన వెంటనే, మేడం గారు నేను వెళ్ళిపోతాను మేడం గారు, నా గురించి పోలీసులు వెతుకుతున్నారని తెలిసింది. ఇక పాత ఇంటి దగ్గరికి నేను ఎంతమందినైతే మోసం చేశానో అంతమంది వచ్చి క్యూ కడుతున్నారంట. అదే నేను దుబాయ్లో ఉంటే ఏ గోలా ఉండేది కాదు. ఇప్పుడేమో మీరు నన్ను తీసుకొని వచ్చారు. ఇక పోలీసులు నా గురించి వెతుకుతున్నారు. ఒక్కరు తీగ లాగితే డొంకంతా బయటపడినట్టు ఎవరో ఒకరు వెళ్ళి కేసు పెట్టారంట. ఇప్పుడు ఎంతమంది నేను మోసం చేశానో అంతమంది నా గురించి వెతుకుతున్నారు మేడం అని చెప్పేసి అనగానే, అవునా, ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిందేంటి, మా నాన్నకు కాల్ చేస్తాను అని చెప్పేసేసి, డాడ్ మీకు లొకేషన్ సెండ్ చేస్తున్నాను, అర్జెంటుగా వచ్చేసేయండి డాడ్ అని చెప్పేసి అనటంతో సరే అని చెప్పేసి చక్రధర్ కూడా వచ్చేస్తాడు. రాజేంద్ర ప్రసాద్కి బిజినెస్ వాళ్ళు కాల్ చేయటంతో మొత్తానికి అయితే బయటికి వెళ్తాడు రాజేంద్ర ప్రసాద్. ఆ తర్వాత చాలా దూరం వెళ్ళిన తర్వాత కార్ అయితే ట్రబుల్ ఇస్తుంది. సార్ టైం పడుతుంది, ఒక 10 మినిట్స్ అలా కొంచెం చెట్టు నీడలో కూర్చోండి సార్, ఏమీ అనుకోవద్దు అని అనగానే, సరేలే ఏమీ అనుకోను, ఒక్కొక్కసారి ఏం జరిగినా మన మంచికి అనుకోవాలి, నువ్వు తొందరగా ఆ స్టెఫ్నీని అవి మార్చు, నేను పక్కనే వెయిట్ చేస్తాను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ చెట్టు నీడలో వెళ్ళి కొంచెం పక్కనే నుంచుంటాడు. ఇలా పక్కనే నుంచున్న రాజేంద్ర ప్రసాద్కి కొన్ని మాటలైతే వినిపిస్తూ ఉంటాయి. ఇదేంటిది పల్లవి గొంతులా ఉందే అని 2 అడుగులు వేసి చూసేసరికి యూటర్న్లో ఉన్న పక్క రోడ్డులోని చక్రధర్, ప్రశాంత్, అంతేకాకుండా పల్లవి వీళ్ళ ముగ్గురు మాట్లాడుకోవటం చూసి రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సార్ ఎంతోమంది అమ్మాయిలను మోసం చేశాను, ఇక మీరు డబ్బులు 2 లక్షలు ఎలాగో ఒకలాగా ఇచ్చారు, అవని మీద నిందలు వేయమన్నారు, బాగా నటించానని పల్లవి మేడం గారు ఇంకా డబ్బులు కూడా ఎక్కువ ఇచ్చారు, కానీ ఈ డబ్బులన్నిటికీ ఆశపడి ఇక్కడ ఉండిపోయాను అనుకోండి సార్, నా కేర్ ఆఫ్ అడ్రస్ జైలు అయిపోతుంది, ఇక నేను రేపటి నుంచి జైల్లో చిప్పకూడు తింటూ కూర్చోవాలి, అందుకోసమే సార్ నేను మళ్ళీ దుబాయ్కి వెళ్ళిపోవాలనుకుంటున్నాను, అనవసరంగా మీరు నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వచ్చారు, ఈ క్యారెక్టర్ మధ్యలోనే ఆపేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు అని అనగానే, హలో ఏంటి వెళ్ళిపోతానంటున్నావు, నీకు ఎవరికీ కనబడుకోకుండా సపరేట్ రూమ్ మేమిస్తాం, ఇక నువ్వు ఎవరికీ కనబడవు, కేవలం అప్పుడప్పుడు ఆ అవనిని ఇరికించడానికి ఇంటికి వచ్చి 4 డైలాగులు వేస్తూ వెళ్తూ ఉండు చాలు అని అనగానే, ఆ గ్యాప్లో ఎవరికైనా కనిపించేస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి మేడం అని చెప్పేసి అనగానే, సరే అయితే నీ పరిస్థితి ఏంటో నేను చెప్తాను, నువ్వు నాతో పాటు రా బేబీ, నువ్వు ఇంటికి వెళ్ళమ్మా అని అనగానే, అలాగే డాడ్ వాణ్ణి మాత్రం చూసుకోండి అని చెప్పేసేసి ప్రశాంత్ని కిడ్నాప్ చేసేసి రూమ్లో ఉంచి తనకి చెప్పు చేతుల్లో పెట్టుకొని ఎలా నటించమని అలా నటించేటట్టు చేస్తామని చక్రధర్ అయితే ప్రశాంత్ని తీసుకొని మొత్తానికి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అటు వీళ్ళు ఇటు వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ తన చిన్న కోడలు పల్లవిని తన కూతురు జీవితంలో నిప్పులు పాలు చేసిందా, ఇంత మోసం చేయడానికి ప్రయత్నం చేసిందా, అవని మీద నిందలు వేస్తుందా, అసలు అవని మీద ఇంత కక్ష దేనికి పల్లవికి, ఇక ప్రశాంత్ని డబ్బులు ఇచ్చి మరీ అవని మీద అందరూ కోపం వచ్చేటట్టు చేసిందా, మా ఇంట్లో ఉండి ఇంత మోసం చేస్తున్న పల్లవిని తన తండ్రి బుద్ధులు పోలేదనమాట, తండ్రి కూతురు ఇద్దరూ అనుకోని ఇదంతా చేస్తున్నారు అంటే వాడికి నా కుటుంబం మీద ఇంకా కక్ష పోలేదన్నమాట, నా కుటుంబం మీద పగ సాధించటం కోసమే తన కూతుర్ని ఇంటి కోడలుగా పంపించాడా, ఇప్పుడే ఈ విషయం పార్వతి వాళ్ళకు చెప్పాలి అని చెప్పేసి ఎగ్జైట్మెంట్ అయిపోతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇలా ఎగ్జైట్మెంట్ అయిపోతూ ఉండగా అక్కడే కుప్ప కూలిపో పడిపోతాడు.
అలా కుప్పకూలి పడిపోవటంతో ఒక్కసారిగా అటు నుంచి వెళ్తాడు మన అవని వాళ్ళ తమ్ముడు భరత్. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ని అలా చూసి వితిన్ సెకండ్స్లోనే తనతో పాటు ఆటోలో తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు. అక్క, ఇక మీ మావయ్య గారు రోడ్డు మీద పడిపోయి కనిపించారు, హాస్పిటల్కి తీసుకొని వచ్చాను అని చెప్పడంతో ప్రణతి అవని పరుగు పరుగున హాస్పిటల్కి అయితే వచ్చేస్తారు. ఇక హాస్పిటల్లో డాక్టర్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత కోలుకోవటంతో మావయ్య గారు ఏమైంది, ఎందుకంత స్ట్రెస్కి ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి, మీకు అసలే ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది, ఇప్పుడు మీరు స్ట్రెస్ తీసుకొని ఇలా బీపీ డౌన్ అయిపోయి కుప్పకూలిపోవడం ఏంటి చెప్పండి అని అంటూ ఉంటే, నన్ను క్షమించమ్మా అవని, ఆ పల్లవి మోసాలు తెలుసుకున్నాను. ఆ పల్లవి తన తండ్రి ఇద్దరు కూడా కుటుంబం మీద పగ సాధించడం కోసం ఇదంతా చేస్తున్నారు. ఏమీ తెలియని అమాయకురాలను నా కూతురు జీవితంతో ఆడుకుంటున్నారు అని చెప్పేసి పల్లవి నిజస్వరూపం చెప్పడంతో మావయ్య గారు, పల్లవి అసలు స్వరూపం నాకు ఎప్పుడో తెలుసు మావయ్య గారు, కాకపోతే ఈ ఇంట్లో సమస్యలు పెంచకూడదు, అందుకోసమే నిజం చెప్పలేదు అని అనగానే, నీ అంత మంచితనం నాకు లేదమ్మా, ఇప్పుడే వెళ్ళి పార్వతీకి నిజం చెప్తాను అని అనటంతో, అలా అయితే మన కమల్ జీవితం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి మావయ్య గారు. కమల్ ఏమీ తెలియని అమాయకుడు, కోపం వస్తే ఇప్పుడు పల్లవిని ఏదైనా చేసి జైలుకైనా వెళ్తాడు. చేతులారా కమల్ జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళమే అవుతాము. నిజం తెలిసినప్పటికీ కూడా నేను ఎందుకు మౌనంగా ఉన్నానో తెలుసా? పల్లవికి బుద్ధి రావాలి. పల్లవి ఈ ఇంట్లో ఉంటేనే ఏం చేస్తుందో మనం తెలుసుకోగలుగుతున్నాం. పల్లవికి తన భర్త మీద, అత్తింటి వారి మీద ప్రేమ రావాలి. తన బుద్ధి పూర్తిగా మారాలి. అందుకోసమే నేను సైలెంట్గా ఉన్నాను. బయటకు వెళ్ళిపోతే మన కమల్ జీవితం నాశనం అయిపోతుంది. అందులోనూ కూడా తను మన వంశాన్ని మోస్తుంది తన కడుపులో అని చెప్పేసేసి అవని అయితే ఈ నిజం ఎవరికీ చెప్పనని నాకు మాట ఇవ్వండి మావయ్య గారు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా పల్లవినే మారుతుంది. అంతేకాదు ముందు ఎంతోమంది మోసం చేస్తున్న ఈ ప్రశాంత్ గారిని మనం పట్టుకుందాం అని చెప్పేసేసి అనగానే, ఏంటో అమ్మా అవని మంచితనంతో నా నోరు మోయించేసి నువ్వేమో నిందలు పడుతున్నావు అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత మొత్తానికి ప్రశాంత్నైతే కిడ్నాప్ చేస్తాడు కదా చక్రధర్, తన మనుషులతోటి వాడికి ఫుడ్ పెట్టండి, కావలసిన సౌకర్యాలన్నీ ఇవ్వండి, వాణ్ణి మాత్రం బయటికి రానివ్వకండి అని చెప్పేసి చెప్పడంతో సరే అని చెప్పేసి కొంతమంది మనుషులు ప్రశాంత్కి కాపలా ఉంటారు. ప్రశాంత్ వచ్చేసేసి డబ్బులు వచ్చినాయి, ఈ నాలుగు గదుల మధ్య చీకటిగా చిరాగ్గా ఉంది. తన ఫ్రెండ్స్కి కాల్ చేసి నన్ను ఇక్కడి నుంచి విడిపిస్తే మీకు డబ్బిస్తాను రా అని చెప్పడంతో సరే అని చెప్పేసేసి డబ్బిస్తామని చెప్పడంతో అరే నిన్ను తప్పకుండా విడిపిస్తాం రా అని అంటారు. కానీ ఆల్రెడీ ఆ ఫ్రెండ్స్ ఆడపిల్లలు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు కదా, ఆ బాధనంతటినీ తెలుసుకుంటారు. ఇక ఆడపిల్లలు వాళ్ళ ఫ్రెండ్సే, ఈ ప్రశాంత్ గాడు వాడి ఫ్రెండే. కాకపోతే దగ్గరలో ఉండి ఆడపిల్లల కన్నీళ్ళు చూస్తున్న ఈ పిల్లలిద్దరూ కూడా ప్రశాంత్ని విడిపించడానికని చెప్పేసేసి చాలా పెద్ద ప్లానే వేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ప్రశాంత్ని విడిపిస్తారు ఫ్రెండ్స్. బయటకు వచ్చిన ప్రశాంత్ని పోలీసులు అరెస్టు చేస్తారు. ఐదుగురు ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్నాడు. ముగ్గురు ఆడపిల్లలను తల్లిని చేసి పెళ్లి చేసుకోకుండా ఈరోజు ఆ పోలీసులకు దొరికిపోయి కొంతకాలం దుబాయ్లో వెళ్ళి దాక్కొని మళ్ళీ ఇప్పుడు దుబాయ్ పారిపోతూ ఉండగా పోలీసుల అదుపులోకి చిక్కుకున్నాడు ప్రశాంత్ అని చెప్పేసి బ్రేకింగ్ న్యూస్ అయితే టీవీలో వస్తూ ఉంటుంది. ఈ బ్రేకింగ్ న్యూస్ చూసిన తర్వాత ఒక్కసారిగా అక్కడ అక్షయ్ షాక్ అయిపోతాడు. అవనిని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి విడాకుల దాకా వెళ్ళిపోయాను అని చెప్పేసేసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు అక్షయ్ అయితే. పార్వతి కూడా నేను గుడ్డిగా పల్లవి మాటల్ని నమ్మేస్తున్నాను, కానీ అవనిలో కూడా మంచి మనసు ఉంది, తల్లి స్థానంలో ప్రణతిని చూసుకుంటుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా రాజేంద్ర ప్రసాద్ వచ్చి, ఇక నుంచి నీ మనసు ఏం చెప్తే అదే విను పార్వతి, గుడ్డిగా నమ్ముతున్నావు పల్లవి మాటల్ని, పల్లవి మన కొడలే, అవని మన కొడలే, కానీ ఎవరేంటో మనం తెలుసుకోవాలి, ఇద్దరు మాటలు వినాలి, కానీ మంచి ఏంటో గ్రహించాలి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ ఈసారి నుంచి పల్లవి మాటల్లో మరో కోణంలో కూడా ఆలోచించు అని చెప్పడంతో అప్పటి నుంచి పార్వతి కూడా పల్లవిని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. అవని గొప్పతనం, మంచితనం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తెలుసుకుంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి అక్షయ్ ఈసారి తిన్నగా ఇక అవనిని కలిసిన తర్వాత ఏం మాట్లాడాలనుకుంటున్నాడు, అవనికి ఏ రకంగా క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకొని రాబోతున్నాడు అన్నది మనం రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Bye.